ఎక్కడ కూడా మచ్చ లేకుండా తండ్రి ఆశయాల్ని కనిపెట్టుకొని తన కార్యకర్తలను అందరినీ కూడా కనిపెట్టుకుంటూ దాదాపు ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితం పూర్తి చేసుకున్న పెద్దలు సోదరులు నరేంద్ర గారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నరేంద్ర గారు మా కుటుంబానికి మంచి దగ్గర, మంచి మేలు కోరే వ్యక్తి. ఎందుకంటే నాకు బాగా గుర్తు, చిన్న సమస్య వచ్చినప్పుడు మా కుటుంబంలో ఆయన చాలాసార్లు ఫోన్ చేసి అరే సర్దుకుపోవాలరా మనం అని చెప్పిన వ్యక్తి నాకు తెలిసి నరేంద్ర గారు ఒక్కరే నా జీవితంలో అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదే కాకుండా చాలా కార్యక్రమాలు నరేంద్ర గారు ఇందాక చెప్పారు, చాలామంది పెద్దలు దాదాపు హాస్పిటల్ పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆ రోజు సంగం డైరీ తరపున చాలా పెద్ద ఎత్తున హాస్పిటల్ పెడితే కోవిడ్ టైంలో చాలాసార్లు ఫోన్ చేసేవాడిని హాస్పిటల్లో పేషెంట్లు చేర్పించడం కోసం మా కాన్స్టిట్యున్సీ వాళ్ళని. చాలామందిని ప్రాణాలు కాపాడిన వ్యక్తి నరేంద్ర గారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా గుంటూరు ఛానల్ కోసం పోరాడారు. ఏ విధంగా పోరాటం సంగతి కూడా మా అందరికీ తెలుసు. ఎందుకంటే మా మీటింగుల్లో కూడా మా జిల్లాకు సంబంధించిన బాపట్ల మీటింగ్లు కూడా ఎప్పుడు కూడా సాంబశివరావు గారు చెప్తూ ఉంటాడు, ఖచ్చితంగా మనం గుంటూరు ఛానల్ సాధించుకోవాలని చెప్పి. రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో దాన్ని బట్టే అర్థమవుతుందన్నమాట. ఖచ్చితంగా ఒకటి కాదు, రెండు కాదు, ఆయన జీవితం ఆదర్శం అన్నమాట. నేను ఆయనది ట్విట్టర్ ఫాలో అవుతూ ఉంటాను ఎప్పుడు. ఫస్ట్ ఆయన సైకిల్ ఎక్కి ఒక ఊరు సైకిల్ యాత్ర చేశారు. నువ్వు దొక్కిన తర్వాత సైకిల్ నేను పదిహేడు రోజులు దాదాపు రెండు వందల అరవై కిలోమీటర్లు దొక్కా నిన్ను చూసిన తర్వాత. ఆయన దొక్కాడు, ఆయన దొక్కింది కానీ నేను ఎందుకు దొక్కకూడదని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కంటిన్యూగా చూసిన తర్వాత నేను దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు పదిహేడు రోజులు సైకిల్ యాత్ర చేశాను చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు. ఒకటి కాదు, రెండు కాదు, మా అన్న ఏ కార్యక్రమాలు చేస్తా చూసి ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయం చేశాడు కాబట్టి నా దాని వెనక నేను కూడా నడవాలనే దానికోసం నేను కూడా కంటిన్యూగా ఐదు సార్లు గెలిచాను ఆయనలాగే. ఆయన పోయిన మేమందరం అపోజిషన్ ఉన్నప్పుడు ఆయన ఎన్నో ఇబ్బందులు పెట్టారు, దాదాపు జైల్లో కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా నన్ను కూడా ఇబ్బంది పెట్టారు, నా వ్యాపారాలు కూడా ఇబ్బంది పెట్టి యుద్ధం చేశారు. నేనైతే ఒకటి చెప్తా ఉన్నాను, మమ్మల్ని మంచిగా లొంగ తీసుకోవడం సాధ్యం కానీ మమ్మల్ని బెదిరించి లొంగ తీసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి తాత తల్లు కూడా దిగొచ్చినా మేమైతే లొంగమని చెప్పి సభాముఖం మేము తెలియజేస్తాం. అదేవిధంగా అన్నగారు ఇంకా ఉన్నతంగా ఇంకా ఎక్కువ రోజులు ప్రజాసేవలో ఉండాలి, ఇంకా మంచి ఉన్నతమైన పదవులకు రావాలని, మరి ఎన్నో ఇంకా పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ అవకాశంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు కూడా పేరు పేరున నరేంద్ర గారి అభిమానులు, కుటుంబ అభిమానులకు అందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.